గత 2 సంవత్సరాల నుంచి రైతులు పడుతున్న బాధలు చూడలేక మన BRS party working president ఎవరైతే కేటీ రామారావు గారు రేపు భైంసాకి 1:30 ప్రాంతంకి గాంధీగంజ్లో విచ్చేస్తున్నారు. ఏదైతే రైతులు వాళ్ళు పండించిన పంట ఈ సర్కారు మొత్తం కొనకపోగా వాళ్ళకి మెసేజ్ల బాపత్తోని కానీ దాంతో వాళ్ళకు ఆండ్రాయిడ్ ఫోన్లు లేవు, వాళ్ళకు మెసేజ్లు పంపితే వాళ్ళు చూసుకోలేరు. పత్తిలో తేమ శాతము 12% కాకుండా 20% అని చెప్పేసి గేట్ దగ్గర ఒక తేమ శాతం చూపెట్టిన తర్వాత లోపల పోయిన తర్వాత తేమ శాతం పేరుతోని రైతుల బండ్లు మళ్ళీ రిటర్న్ పంపాల్సి వస్తున్నది. 24 గంటలు కాదు 36 గంటల తర్వాత కూడా పత్తి బండ్లు తీసుకొని రిటర్న్ పోవాల్సి వస్తున్నది. ప్రైవేట్లో అమ్ముకుందాం అనుకుంటే గవర్నమెంట్ రేటుకి ప్రైవేట్ రేటుకి 1500 రూపాయల తేడా ఉన్నది. రైతులు మోసపోతూనే ఉన్నారు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూనే ఉన్నారు. వాళ్ళ కన్నీటి గాథలు చూడలేక కేటీ రామారావు గారు రేపు భైంసాకి 1:30 ప్రాంతంలో గాంధీగంజ్లకు విచ్చేసి రైతులతో ముఖాముఖిగా మాట్లాడదామన్న ఆలోచనతోని వారు రేపు ఇక్కడికి భైంసాకు రావడం జరుగుతున్నది. ముధోల్ తాలూకా రైతు ప్రజలు ఏదైతే ఇంతకు మొదలు సీసీఐ కొనుగోళ్లు ప్రతి ఫ్యాక్టరీలో జరుగుతుండే, ఇప్పుడు కొందరికి చెందిన, కొందరు వ్యక్తులకు చెందిన, అధికారంలో ఉన్న వాళ్ళకు చెందిన ఫ్యాక్టరీలలోనే పర్చేసింగ్ జరుగుతున్నది, ఖరీదు జరుగుతున్నది. మిగిలిన అన్ని ఫ్యాక్టరీలకి సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే రైతులకు టైం వేస్ట్ కాకుండా వాళ్ళు ఏదైతే ఉన్నదో నేరుగా ఆ ఫ్యాక్టరీకి పోయి ఏదైతే మన పత్తి అమ్ముకొని ఒక 4 గంటలు 5 గంటల లోపల వాళ్ళు వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. అట్లా కాకుండా ఏదైతే వీళ్ళు కాలయాపన చేసి కొన్ని ఫ్యాక్టరీలకి ఇక్కడ అధికారంలో ఉన్న వ్యక్తుల ఫ్యాక్టరీలకే పర్మిషన్ ఇవ్వడం వల్ల ఈ రోజు రైతులు చాలా బాధపడుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే రైతు ప్రభుత్వం ఏదైతే మా ప్రభుత్వం హయాంలో, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఏదైతే ఇంత మంచి రైతు బంగారు బతుకు బతికి రాజులాగా ఉన్న బతుకు బతికిన రైతు ఈ రోజు రోడ్డు పైకి వచ్చిండు. ముధోల్ తాలూకాలో సోయా వల్ల అదే ప్రాబ్లం అయింది, వరి వల్ల అదే ప్రాబ్లం అయింది, ఇప్పుడు కాటన్ వల్ల కూడా అదే ప్రాబ్లం జరుగుతున్నది. వారి కన్నీరు తూడటానికి, వాళ్ళతోని ముఖాముఖిగా మాట్లాడటానికి KTR గారు కంకణం కట్టుకొని రేపు 1:30 ప్రాంతంలో భైంసా గంజు ప్రాంతంకి వస్తున్నారు. దయచేసి ముధోల్ తాలూకా రైతు సోదరులందరూ అక్కడికి వచ్చి తమ యొక్క సానుభూతి, తన యొక్క అభిప్రాయము తెలియజేయాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున, మా పార్టీ తరఫున ముధోల్ తాలూకా రైతు సోదరులకు కోరడం జరుగుతున్నది. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ठीक है।
కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటికే 700 పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఆనాడు KCR గారు ఆత్మహత్యలను ఆపడం కోసమే రైతులు అడగకపోయినా కూడా రైతు బంధునిచ్చి 24 గంటల కరెంటునిచ్చి రైతును ఆదుకోవడం వల్లనే ఈరోజు దేశంలోనే మన తెలంగాణ రాష్ట్రము నెంబర్ 1 రాష్ట్రంగా పేరు పొందింది. అలాంటిది ఈనాడు ఏదైతే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు సంగతి అటు బోను, ఇటు రైతు బంధు కూడా సకాలంలో ఇవ్వకపోగా, ముఖ్యంగా ఈ సంవత్సరము అతి వర్షాల వల్ల తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా పంటలు దెబ్బతిన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా భైంసాలో కూడా వర్షాలు అధికంగా పడడం వల్ల అటు సోయా కానివ్వండి, ఇటు పత్తి కానివ్వండి, అదేవిధంగా వరి కానివ్వండి, ఇవాళ చాలా నష్టం జరిగి రైతులు చాలా బాధపడుతున్నటువంటి తరుణంలో ముఖ్యంగా ఇవాళ ప్రభుత్వము ఏదైతే పత్తి కానీ సోయా కానీ కొంటా ఉంటుందో దానికి కూడా కొన్ని నియమ నిబంధనలు పెట్టడం వల్ల ఇవాళ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే రైతులకు ఫోన్లలో వేసే మెసేజ్ కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు. అంతేకాకుండా ఎవరైతే రైతు బయట ఉన్నా, వాళ్ళ పిల్లలు బయట ఉన్నా కూడా నేరుగా వాళ్ళు వస్తేనే మేము పంట కొంటామనడం కూడా చాలా కష్టము. అంతేకాకుండా ఏదైతే వీళ్ళు 7 క్వింటాలు, ఎకరానికి 7 క్వింటాల చొప్పున ఏదైతే తీసుకుంటామని చెప్పడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎకరంలో 7కు పైన పండొచ్చు. అదేవిధంగా తేమ కూడా అధిక వర్షపాతం వల్ల ఇవాళ తేమ అనేది మన భైంసా పట్టణంలో, అదేవిధంగా మన తాలూకాలో ఎక్కువగా ఉంది తేమ. అదే ఆదిలాబాద్ మిగతా జిల్లాలతోనే పోలిస్తే తేమ శాతం మన భైంసాలో, మన తాలూకాలో ఎక్కువ ఉంది. కాబట్టి 20% తేమ శాతం ఏదైతే వాళ్ళు అంటున్నారో దాన్ని 12% అంటున్నారో దాన్ని 20%కి పెంచాలని చెప్పి ఇవాళ BRS party demand చేస్తుంది. అంతేకాకుండా రైతులు పండించిన పంట మొత్తాన్ని వాళ్ళు కొనుగోలు చేయాలని చెప్పి కూడా BRS party demand చేస్తూ, ముఖ్యంగా రైతులను ఆదుకోవడం కోసం ఇవాళ KTR గారు రేపు మధ్యాహ్నం 1:30 మన భైంసా పట్టణానికి వస్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా, ఎందుకంటే ఇది రైతుల కోసమే వారు స్వయంగా వస్తున్నారు కాబట్టి రైతులు మీరు అందరూ వచ్చి KTR గారికి సంఘీభావం తెలియజేస్తూ, అదేవిధంగా ఏవైతే ఈ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పట్ల ఇవాళ కేసీఆర్ గారు మాట్లాడబోతున్నారు. ఇవాళ మన భైంసా పట్టణంలో ఎక్కడ కూడా ఇవాళ CCI కొన్ని ఫ్యాక్టరీలకే పరిమితమైన సెంటర్స్ కాబట్టి ఇవాళ చాలా ప్రాంతాలలో ఈ CCI కేంద్రాలను పెట్టాలని చెప్పి, ముఖ్యంగా బిదిరెల్లి రైతులు చాలా బాధపడుతున్నారు. బిదిరెల్లిలో కూడా ఒకటి స్పెషల్గా కౌంటర్ పెట్టాలని చెప్పి అక్కడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు రైతులు. కాబట్టి అక్కడ కూడా ఒక కౌంటర్ను పెట్టాలని చెప్పి మేము BRS party తరఫున డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.